నమస్కారం, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది వీర్యం పలచగా ఉంటుందని, వీర్యవృద్ధికి ఏదైనా సులువైన చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతూ ఉంటారు. లేదంటే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని వాటిని పెంచుకోవడానికి చిట్కా ఉంటే చెప్పమని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి మందులు వాడినా, మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా కూడా కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అయితే ఈరోజు నేను చెప్పబోయే ఈ సులువైన చిట్కాతో మీ వీరవృద్ధి పెంచుకోవడానికే కాకుండా వీరకణాల సంఖ్యను కూడా మీరు పెంచుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఎప్పటిలాగానే వీటికి పథ్యం మాత్రం కంపల్సరీగా చేయాల్సిందే. పథ్యం అంటే ఏంటి అని అంటే నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, వేడికచ్చే పదార్థాలు కానివ్వండి, అన్నీ పూర్తిగా మానివేసి కేవలం కూరగాయలు, ఆకుకూరలు తింటూ పండ్లు అలాంటి పాలు ఎక్కువగా తీసుకోవడం, అదేవిధంగా మజ్జిగ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అని తెలుసుకుందాం. సో ఇప్పుడు మీరు చేస్తూ చూస్తున్నది రెడ్డివారి నానుబాలు అంటారు దీన్ని. వీటిని యొక్క ఆకులకే పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇలా రెండు రెండు ఆకులకు ఒక్కొక్క పువ్వు పూస్తూ ఉంటుంది. సహజంగా మనం వీటిని గడ్డి ఉన్న చోట్ల లేదంటే పొదల దగ్గర వీటిని ఎక్కువగా మనము కనబడుతూ ఉంటుంది. సో ఈ చెట్టుని మీరు చూ ఈజీగా చూస్తే గుర్తుపట్టగలుగుతారు. చూడండి, ఇలా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఇక్కడ ఆకుల మధ్యలో పువ్వులాగా వస్తూ ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే ఈ చెట్టు మొత్తాన్ని సమూలంగా వేళ్ళతో సహా తీసుకొని రండి. తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి దీన్ని ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత బాగా ఎండుతుంది. నీడలో ఎండబెట్టాలి, ఎండలో ఎండబెట్టకూడదు. ఎండుతుంది అంటే కనీసం ఒక వారం పది రోజుల్లో మంచిగా ఎండుతుంది. ఇలా ఎండిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మెత్తగా దంచి వస్త్రగాలితం అంటే పొడిలాగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పొడి ఇలా తయారవుతుంది. ఇలా తయారైన తర్వాత మనం ప్రతిరోజు ఏం చేయాలి అని అంటే ఈ పొడిని ఒక అర చెంచాడు తీసుకోండి. అర చెంచాడు పొడిని తీసుకొని దీనికి ఆవు వెన్నె కానీ ఆవు నెయ్యి కానీ, మన మార్కెట్లో అయితే ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఆ వెన్న అయితే కనుక మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఆవుది. సో ఈ ఆవు వెన్న కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ ఇది ఒక చెంచాడు తీసుకొని దీన్ని ఒక చెంచాడు తీసుకొని రెండింటిని కలుపుకొని ఆ మిశ్రమాన్ని లేపంలాగా తయారు చేసుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రిపూట తింటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక చెంచాడు నెయ్యి లేదంటే వెన్న ఒక చెంచాడు, రెండింటిని కలుపుకొని మనము ప్రతిరోజు తింటూ ఉండాలి. ఇలా కనుక ప్రతిరోజు తింటూ ఉంటే నలభై నుంచి అరవై రోజుల్లోనే వీర్యవృద్ధి కలగడం, వీర్యం చిక్కగా పడడము, అదేవిధంగా వీర్యకణాల సంఖ్య పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆయుర్వేదంలో ఏదైనా సరే పథ్యం చేయకుండా రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాదు. మీరు పథ్యం చేస్తూ ఈ చిక్క ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీకు కనుక సమస్య తీవ్రంగా ఉండి ఇంకెక్కువగా ఇబ్బంది పడుతూ చాలా సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే డాక్టర్ గారిని సంప్రదించి, లేదంటే నేరుగా మా దగ్గరికి వచ్చేసి మీరు డాక్టర్ గారి యొక్క సలహాలు, సూచనలు లేదంటే మెడిసిన్ని కూడా పొందే అవకాశం కూడా ఉంది.
మీకు ఒకవేళ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే రావడం ఇబ్బందిగా ఉన్నట్లయితే మేము మీకు ఆర్డర్ ద్వారా కూడా మెడిసిన్ని డైరెక్ట్గా మీ Address కి కొరియర్ చేయడానికి కూడా మేము పంపిస్తాము. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.